మీరు ఇంతకుముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కూడా చెప్పారు. అంటే డాక్టర్ మున్ని గారని మీ సాహిత్యం మీదే పరిశోధన చేయడానికి ఇష్టపడి మీ కవిత్వం నచ్చి, మీ కథానికలు నచ్చి సమీక్ష మీ పిహెచ్డి చేయడానికి కూడా ఇష్టపడే అన్నారు చెప్పారు.
అవును అవునండి అవునండి.
దాని గురించి మాకు కొద్దిగా చెప్పండి.
అయితే ఇది చాలా చిత్రంగా జరిగింది రాధాకృష్ణ గారు. ఒక పది సంవత్సరాలు నాకు తెలియకుండా ఆంధ్రప్రభలో కంటిన్యూగా ఐదు వందల కవితలు రాశాను.
అబ్బా!
ఇంకా సాక్షి, జ్యోతి, మిగతా పత్రికలు వేరు. ఓన్లీ ఆంధ్రప్రభలో వైఎస్ఆర్ శర్మ గారు ఎడిటరు.
ఆహా!
సరే, ఈ కవితలు క్లబ్ చేసి మచిలీపట్నంలో డాక్టర్ మున్ని అని ఆమె సుమిత్రానంద్ పంత్,
అచ్చా! ఓకే,
హరివంశ బచ్చన్ రాయని అమితాబ్ బచ్చన్ ఫాదర్ మీద పిహెచ్డి చేసిందండి ఆ పోయిటరీ మీద.
అవును, ఓహో ఓహో.
అంటే వాళ్ళ పోయిటరీ మీద పిహెచ్డి చేసి ఉర్దూ షాయరీ చదివి కవిత్వం చదివిన ఆవిడ
మీ కవిత్వాన్ని ఇష్టపడింది,
ఇష్టపడి ఆరాధించటం మొదలుపెట్టిందండి. interview రేపు ఆవిడ కూడా చూస్తుంది.
అంటే మీకు పరిచయం లేదు ఆవిడ ముందు?
అసలు పరిచయం లేదండి, నాకు ఫోన్ చేయలేదండి.
ఆ ఆ.